Om Sai Ram.
ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. పలకరింపు లేకపోతే ఎంత గొప్ప బంధమైనా బిడ్డ మరుగున పడిపోతుంది బిడ్డ. అందుకే మీకు ఎంత తీరిక లేని పనులున్నా సరే మన అనుకునే వాళ్ళ కోసం కొంత సమయాన్ని కేటాయించు బిడ్డ. బిడ్డ, ఏమీ జరగకుండానే కథగా అల్లే మనుషుల మధ్య నిజంగా బ్రతకడం కూడా తప్పే. అవసరాన్ని బట్టి మనుషులు ఎప్పుడైతే అవసరం తీరిపోతుంది, మనతో మాట్లాడే అవకాశం లేదు, ఆ విధానాన్ని కూడా మారిపోతుంది వాళ్ళకి. ఇది ముమ్మాటికి నిజం. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కూడా కాలం వారి వారి నిజస్వరూపాలను అలాగే గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటపడేలా అయితే తప్పకుండా చేస్తుంది. అలాగే జ్ఞాపకాలు అనేవి చాలా గమ్మత్తైనవి. అవి కొన్నిసార్లు వద్దన్నా వదలకుండా ఆనందాన్ని ఇస్తాయి. మరికొన్నిసార్లు వెంటపడి మరీ కంటతడి పెట్టిస్తాయి. అవునా తల్లి, నేను చెప్పింది నువ్వు శ్రద్ధగా విను, వింటున్నావా బిడ్డ? నేను ఇప్పుడు చెప్పేది నీ గురించే బిడ్డ. ఈరోజు నేను మాట్లాడుతుంది బరువులు మోసే మనిషి కన్నా ఆలోచనలు మోసే మనసుకే భారం ఎక్కువగా ఉంటుంది కదా బిడ్డ. అలాగే అబద్ధం అందంగా ఉన్నా నిజం కఠినంగా ఉన్నా నిజం ముందు అబద్ధం ఎప్పుడూ కూడా ఓడిపోవాల్సిందే కదా. కాకపోతే కాస్త సమయం అనేది పడుతుంది, ఓపికతో ఎదురు చూడాలి. అపార్థం చేసుకొని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనవసరం లేదు కదా బిడ్డ. అర్థం లేని మాటలకు బాధపడకూడదు అని మన మనసుకి చెప్పుకుంటే చాలు. అర్థమైందనుకుంట కదా తల్లి.
బిడ్డ, జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం వస్తుంది. అది చాలా కష్టంగా ఉంటుంది. నాకెవరు లేరు అనే భావనను భరించడం చాలా కష్టం అది. కానీ మనకు ఆ ఒంటరితనంలోనే తెలుస్తుంది డబ్బంటే ఏంటి, చదువంటే ఏంటి, మనుషులంటే ఏంటి అసలు అనేది, కష్టం అంటే ఏంటి, అలాగే జీవితం అంటే ఏంటి, అసలు సమయం అంటే ఏంటి అని. వీటి విలువ తెలిసేది మనం ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే. ఈ విలువలన్నింటినీ ఆ ఒంటరితనమే మనకు నేర్పిస్తుంది. ఏది జరిగినా కూడా మన మంచికే అనుకొని ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ముందడుగు వేయాలి. ప్రతి మనిషికి కూడా రోజుకు ఒక్కసారైనా ఇలా తప్పకుండా అనిపిస్తుంది, ఏంట్రా ఈ జీవితమా అనుకున్నంత మారింది మీకు తెలుసా అసలు. కానీ ఈ లోపలే ఏదో మోయలేనంత భారంగా అయితే ఉంటుంది. ఏమంటావు బిడ్డ? మనం కోపంలో అన్న ఒక్క మాటను గుర్తుపెట్టుకున్న మనుషులు ప్రేమతో అన్న వంద మాటల్ని ఎలా మర్చిపోతారో ఈ సమాజమే అంత. ప్రాణం ఉన్నంతకాలం చస్తా చస్తా అనటం మానుకో, బ్రతకటమే నేర్చుకో. ఎలా బ్రతకాలో తెలుసుకో, ఎలా బ్రతికి చూపించాలో చూడు. మనం ఆనందంగా ఉండాలి అని అంటే బాగా డబ్బులైనా సంపాదించాలి, లేదా మనిషి ఆనందానికి అలాగే డబ్బుకి అసలు సంబంధం లేదనే జ్ఞానాన్నైనా సంపాదించుకోవాలి. అర్థమైందా తల్లి? బిడ్డ, ఇప్పుడు ప్రపంచం ఎలా ఉందంటే డబ్బులో ఏ సంతోషం ఉంది అందరికీ తెలుసు, కానీ సంతోషాన్నిచ్చే ప్రతిదాని వెనకాల కూడా డబ్బే ఉంది అనే భ్రమలో మునిగి తేలుతున్నారు. మీకు చెప్పేవారు చేరదీస్తారు, అనేవారు ఆదుకుంటారు, అలాగే వినేవారు విలువనిస్తారు. ఎవరు ఎవరికి ఏమీ చెయ్యరు, చేసినట్లు నటిస్తారంతే అందరూ కూడా. ఇది మా గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పటికైనా సరే నువ్వు మనం రాసే అక్షరాలు తప్పైతే వాటిని సరిదిద్దడం సులభమే, మనం నడిచే మార్గం తప్పైతే తిరిగి సరిదిద్దడం అంత సులభమైతే కాదు. బిడ్డ, ఒక మాట చెప్తున్నా, జీవితంలో అప్పు అలాగే ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటే అంతే ఎక్కువగా బాధపడాల్సి అయితే వస్తుంది. స్వార్థపరులు తమ స్వార్థం కోసం ఎవరి జీవితాన్నైనా బలి చేసేస్తారు. వారికి విలువలు, బంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు ఏమీ ఉండవు. వారికి కనికరం అనే మాటకి అర్థమే తెలిసుండదు. జాగ్రత్తగా ఉండు తల్లి. ఎవరు ఎవరు నీ రాత రాసేది ఎవరు?
అసలు నీ దారిని మార్చేది ఎవరు? కలలు నీవి, కష్టం నీది, ఆశలు కూడా నీవే బిడ్డ. అలాగే శ్వాస నీదే, తలిచేది నువ్వే, అలాగే తలపడేది నువ్వే, ప్రయత్నము నీదే, విజయం కూడా నీదే తల్లి. అలాగే జీవితం కూడా నీదే. కోప్పడటం అలాగే అలగటం ఈ రెండు గుణాలు ఉన్నవాళ్ళు మీ జీవితంలో ఉంటే వారిని ఎప్పటికీ వదులుకోకండి తల్లి. ఎందుకంటే వారికి నటించడం అనేది రాదు. ఒకరి వ్యక్తిత్వం మనసుని హద్దుకునేటప్పుడే ఒక బంధం ముడిపడుతూ ఉంటుంది. లేదంటే అది పరిచయంగానే మిగిలిపోతుంది. పాతికేళ్ల వయసు వరకు పలకరించిన సమాజం ఆ తరువాత ప్రశ్నించటం మొదలు పెడుతుంది. సమాధానంగా నిలుస్తారో ప్రశ్నగానే మిగిలిపోతారో నిర్ణయం మీ చేతుల్లోనే నీదే. ఒక మనిషి యొక్క బాధ ఏంటో తన ఒంటరితనానికి అర్థమవుతుంది. చేయడానికి ఇష్టం లేని పని కూడా మనం అడిగే తీరును బట్టి చెయ్యాలనిపించాలి. అర్థమైందనుకుంటా కదా తల్లి. మాటలు అనేవి మనసుని హత్తుకునేలా ఉండాలి, గుండెను గులిపించేలా కాదు. ఈ ప్రపంచంలో మోయలేనంత డబ్బును సంపాదించ సంపాదించేవారు పెరిగిపోతున్నారు. మోయవలసిన నలుగురిని సంపాదించేవారు తగ్గిపోతూ ఉన్నారు. అలాగే నీకు బ్రతకటానికి ఏమీ లేకపోతే సింహంలా, అలాగే ఒక్కడివే వేటాడుతూ ఒక చెట్టు కిందైనా సరే బ్రతుకు. కానీ ఒక వ్యక్తి ఒక వ్యక్తి కింద మాత్రం బానిసలా ఎప్పుడూ కూడా బతకద్దు. కొందరికి నిందించడంలో ఉన్న శ్రద్ధ అర్థం చేసుకోవటంలో ఉండదు. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉండు, మనశ్శాంతిగా కూడా ఉంటావు. అవసరాలు అడిగేలా, అత్యవసరాలు అడుక్కునేలా చేస్తాయి. సొమ్ములతోనూ అలాగే సమయంతోనూ అప్రమత్తంగా ఉన్నప్పుడే అవసరాల అవసరాలనేవి పలకరించినట్లుంటాయి. లేదంటే అత్యవసరాలైపోయి పరిగెత్తేస్తాయి. గుర్తుంచుకో బిడ్డ, బిడ్డ నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి జీవితంలో నువ్వు ఎప్పటికీ కూడా ఒక అవసరానివి మాత్రమే. దేని అర్థమైనా సరే అర్థం చేసుకునే మనిషిని బట్టి దాని అర్థమే మారిపోతూ ఉంటుంది. ఏమంటావు తల్లి నువ్వు? అలాగే కలిసి ఉండాలి అని అంటే విపరీతమైన ప్రేమ ఉండనే సరిపోదు, అంతకు మించి అర్థం చేసుకునే గుణం ఉండాలి. గొడవలు వస్తే సర్దుకుపోయే తత్వం కూడా ఉండాలి. గుర్తుంచుకో బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు నన్ను ధ్యానిస్తూ నా సాయి నామస్మరణలు చేస్తూ ఉంటే ప్రతిరోజు నీ వెంటే నీకు తోడుగా ఉంటాను బిడ్డ. ఇదే నా సాయి మాట. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుస్తా. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.